నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నెల్లూరులో మాజీ మంత్రి పొంగూరు నారాయణ గెలుపు ఖాయమైపోయిందంటున్నారు అక్కడి ప్రజానికం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వచ్చేది TDP నే, పొంగూరు నారాయణ భారీ మెజారిటీతో గెలవటం డిసైడ్ అయిపోయిందనే టాక్ నడుస్తుంది. ఇవన్నీ జీర్ణించుకోలేని వైసీపీ నేతలు నారాయణను టార్గెట్ చేశారు. నిరుపేదల కోసం ఇచ్చే బ్యాటరీ సైకిళ్లను అధికారులు సీజ్ చేయడం, నారాయణ విద్యా సంస్థల్లో డ్రగ్స్ ఉన్నట్టు, నారాయణ నివాసంలో భారీ నగదు దాచి ఉంచినట్టు అసత్య ప్రచారం చేస్తున్నారు. విద్యా సంస్థల పేరుతో భారీ దోపిడీ చేసినట్టు, అదేవిధంగా నారాయణ అనుచరులు, సన్నిహితులు నారాయణ విద్యా సంస్థల ఉద్యోగుల నివాసాలలో పోలీసులు సోదాలు చేపట్టి భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. ఎన్నికల్లో వైసీపీ తన లబ్ధి కోసం ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా గెలిచేది నారాయణేనని అటు నెల్లూరు ప్రజలు, ఇటు తెలుగు తమ్ముళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ నేతలు ఎంత రెచ్చగొట్టినా, ఎన్ని విమర్శలు ఆరోపణలు చేసినా ఏ ఒక్కరోజు కూడా నారాయణ ప్రతి విమర్శ చేయడం లేదు. వివాదాలకు చాలా దూరంగా ఉంటున్నారు. నారాయణ లక్ష్యం ఒకటే, అభివృద్ధి చేయాలన్నదే ఆయన కోరిక. నెల్లూరులో ఉన్న నిరుపేదలు ఆర్థికంగా ఎదగాలన్నదే ఆయన తాపత్రయం. అందుకోసం నారాయణ ఎంత దూరమైనా పోరాడుతూనే ఉంటారు. కానీ వైసీపీ ప్రభుత్వం నారాయణను భయపెట్టాలన్న ఉద్దేశంతోనే విద్యాసంస్థలపైన దాడులు, మహిళలు ఒంటరిగా ఉన్న సమయంలో ఇళ్లలో సోదాలు, అక్రమ కేసులు పెట్టడం వంటి రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అయితే నారాయణ వాటన్నిటికీ భయపడే రకం కాదని, భయపెట్టే రకమని, మీరు రెచ్చగొట్టే కొద్దీ ఇంకా రెచ్చిపోతారని, అది మీకే ఇబ్బందని నారాయణ అనుచరులు అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నారాయణ గెలుస్తారని ప్రజలే అంటుండడంతో గ్రౌండ్ రియాలిటీ చూసిన వైసీపీ నేతలకు భయం పట్టుకుంది. మొన్నటి వరకు నారాయణపై పోటీ చేసేది నేనే అంటూ మేసాలు తిప్పి తొడలు కొట్టిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ చేసుకున్న సర్వేతో అడ్రస్ లేకుండా నర్సాపురం పారిపోయాడు. దీంతో నెల్లూరు సిటీకి అభ్యర్థిని నియమించడం జగన్ రెడ్డికి తలనొప్పిగా మారింది. ప్రస్తుతానికి డిప్యూటీ మేయర్ ఎండి ఖలీల్ అహ్మద్ను నియోజకవర్గ ఇన్ఛార్జిగా పేరు ప్రకటించారు. అయితే ఖలీల్ అభ్యర్థి కాదని, ఇంకా డిసైడ్ చేయలేదని త్వరలోనే ప్రకటిస్తామన్న చర్చ వైసీపీ వర్గాల్లో జోరుగా సాగుతుంది. దీంతో నెల్లూరు జిల్లాలోని వైసీపీ శ్రేణులు అయోమయంలో పడిపోయారు. ఏది ఏమైనా ఇటు నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్రంలోనూ ఫ్యాన్కు ఎదురుగాలి వీస్తుండటం, ప్రజలు తెలుగుదేశం జనసేన పార్టీల వైపే ఉండటం కలిసొచ్చే అంశమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అంతవరకు మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.